Hi friends, welcome to our channel. ఈరోజు జూలై ఒకటో తారీఖు పెన్షన్దారులకైతే ఏపీ ప్రభుత్వం అయితే శుభవార్తనైతే చెప్పడం జరిగింది. ఏడు వేల రూపాయల పెన్షన్ అయితే ఇస్తామనేసి అయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా దీనికి సంబంధించి ఈ రోజున ఏడు వేల రూపాయల పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఎవరికి ఏడు వేల రూపాయలు అనేది పెన్షన్ కింద అందుతుందో ఈ వీడియోలో చక్కగా నేనే చెప్తాను. కంపల్సరిగా మిస్ కాకుండా వీడియోకి ఒక లైక్నివ్వండి. ఇలాంటి పెన్షన్ అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. సో ఫ్రెండ్స్, లేట్ చేయకుండా ఈ వీడియోలోని ఏడు వేల రూపాయలు పెన్షన్ అనేది ఓల్డేజ్ పెన్షన్దారులకు, అదేవిధంగా విడో పెన్షన్దారులకు, ఫిషర్మ్యాన్ చేపలు పట్టేవారికి, సింగిల్ ఉమెన్ వీళ్ళకి, ట్రాన్స్జెండర్స్ వీళ్ళకి, ఆర్ట్ కళాకారులకు, డప్పు ఆర్ట్ కళాకారులకు, ఈ విధంగా వీరికి అనేది ఏడు వేల రూపాయల పెన్షన్ అనేది ఈ రోజున ప్రభుత్వం అనేది అందజేయడం జరుగుతుంది. ఓల్డ్ ఏజ్ పెన్షన్లు, విడో పెన్షన్దారులకు, అదేవిధంగా ఫిషర్మ్యాన్ చేపలు పట్టేవారికి, సింగిల్ ఉమెన్, అదేవిధంగా ట్రాన్స్జెండర్స్కి, ఆర్ట్ కళాకారులకు, డప్పు ఆర్ట్స్ వీళ్ళకి ఏడు వేల రూపాయల పెన్షన్ అనేది ఈ రోజున ఏపీ ప్రభుత్వం అనేది తొమ్మిది గంటల నుండి పెన్షన్ అనేది పంపిణీ అయితే చేస్తారు. సో ఫ్రెండ్స్, చాలా చక్కటి మీకు వీడియోని అనేది నేనైతే మీకు ఇవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్, తప్పకుండా వీడియోకి ఒక లైక్ని ఇచ్చి ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకో.